ఈ నెల పద్నాలుగు పదిహేను జరగబోయే అంతర్జాతీయ సదస్సుకు జీవీఎంసీ ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయని స్వచ్ఛాంధ్ర చైర్మన్ కె పట్టాభిరామ్ అన్నారు. జీవీఎంసీ సమావేశంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టేందుకు పెద్ద ఎత్తున విదేశీ కంపెనీల ప్రతినిధులు ఈ సదస్సులో పాల్గొంటారని తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వంలో రాష్ట్ర విస్తృతంగా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. డ్రగ్స్తో పట్టుబడిన వైసీపీ విద్యార్థి విభాగం అంశంపై జగన్ నోరు విప్పాలని సవాలు విసిరారు. గూగుల్ డేటా సెంటర్ విషయమై జగన్ వ్యాఖ్యలు హాస్యాస్పదమన్నారు. ముందు గూగుల్ డేటా సెంటర్ సంబంధించి వ్యంగ్యంగా మాట్లాడిన జగన్ తర్వాత తామే దీన్ని ప్రారంభించామని చెప్పుకోవడం తన అవగాహన రాహిత్యమన్నారు.
ఈ రోజున గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీలలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరగబోతున్నటువంటి సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్ యొక్క ఏర్పాట్లను పర్యవేక్షించడానికి రావడం జరిగింది. మరి దాదాపు గత నెల రోజులుగా గౌరవ మేయర్ పీలా శ్రీనివాస్ గారి నేతృత్వంలో జీవీఎంసీ సిబ్బంది మొత్తం కూడా ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్ని విజయవంతం చేయటం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. ఇప్పటికే నగరంలో ఉన్నటువంటి రోడ్లు కానివ్వండి, పారిశుద్ధ్యం విషయంగా కానివ్వండి, బ్యూటిఫికేషన్ విషయంగా కానివ్వండి, అనేక చర్యలు చేపడుతూ మరి స్థానిక శాసనసభ్యులందరి సహకారంతో జీవీఎంసీ మరి అద్భుతంగా పనిచేస్తూ ఉంది. మరి హృదయపూర్వకంగా గౌరవ మేయర్ గారిని, జీవీఎంసీ సిబ్బందిని అంతా కూడా అభినందిస్తూ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరపున ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి విశాఖలో సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్ వేదికగా శ్రీకారం చుడుతూ ఉన్నాం. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఈవెంట్ని, అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఈవెంట్ని ఒక జీరో వేస్ట్ ఈవెంట్గా సర్టిఫై చేయబోతూ ఉన్నాం. C I I partnership summit at Visakhapatnam will be the first zero waste event in the country. స్వచ్ఛత విషయంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు గత సంవత్సర కాలంగా వారు చేస్తున్నటువంటి కృషి ప్రజలలో ఒక అవగాహన కల్పిస్తూ చైతన్యాన్ని పెంపొందిస్తూ వారు చేపట్టినటువంటి ఈ ఉద్యమం పెద్ద ఎత్తున వచ్చినటువంటి డ్రై వేస్ట్ ద్వారా కొంత ఆదాయాన్ని కూడా మేము సమకూర్చబోతూ ఉన్నాం ఆర్గనైజర్స్కి. ఆ రకంగా వెల్త్ అవుట్ ఆఫ్ వేస్ట్ అనేది కూడా ఒక రియాలిటీ కాబోతా ఉంది ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా. గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్ ప్రకారం వారు ఏదైతే కోరుకుంటారో మనం సస్టైనబిలిటీని పెంపొందించాలి. ఇప్పటికే మరి ప్రధానమైనటువంటి కార్పొరేషన్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేశాం. అదే స్ఫూర్తితో రేపు సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ని కూడా ఒక జీరో వేస్ట్ ఈవెంట్గా మార్చబోతున్నాం. మరి పార్ట్నర్షిప్ సమ్మిట్ వెన్యూలో ఎక్కడా కూడా ఫ్లెక్సీ మెటీరియల్ కూడా వాడట్లేదు. మొత్తం అన్ని కూడా ఎల్ఈడి స్క్రీన్స్, డిజిటల్ స్క్రీన్స్ వాడబోతున్నాం. క్యూఆర్ కోడ్స్ ద్వారా మరి ఈవెంట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందించే విధంగా చర్యలు చేపడుతున్నాం. ఆ రకంగా ప్రతిదీ కూడా ఒక సస్టైనబుల్ వేలో, ఈకో ఫ్రెండ్లీ విధానంలో, పర్యావరణానికి హాని హాని కలిగించని విధానంలో గౌరవ ప్రధానమంత్రి గారు ప్రారంభించినటువంటి స్వచ్ఛ భారత్ మిషన్ లక్ష్యాల్ని చేరుకునే విధంగా Swarnandhra Swachhandhra vision twenty seven twenty forty seven యొక్క లక్ష్యాల్ని చేరుకునే విధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మరి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారు, అదేవిధంగా జీవీఎంసీ జిల్లా కలెక్టర్ గారు, ఇతర ఉన్నతాధికారులు అందరి సహకారంతో ఈ ఈవెంట్ని ఈ రకంగా రూపొందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి సిఐఐ వారు కానివ్వండి, అదేవిధంగా మరి ఈవెంట్ హాస్పిటాలిటీ పార్ట్నర్స్గా ఉన్నటువంటి నోవాటెల్ సంస్థ వారు కానివ్వండి, వీరందరూ కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. వాటర్ బాటిల్స్ అన్నీ కూడా గ్లాస్ బాటిల్స్, అదేవిధంగా క్లే బాటిల్స్. మన కుమ్మరి సామాజిక వర్గం మరి పలమనేరులో అక్కడ పెద్ద ఎత్తున పాటరీ మట్టితో తయారు చేసినటువంటి వాటర్ బాటిల్స్ తయారు చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని కూడా ఇక్కడ వినియోగిస్తూ ఉన్నాం. అదేవిధంగా తాగేటటువంటి కాఫీ కప్పులు కూడా రాగి పిండితో తయారు చేసినటువంటి కాఫీ కప్స్, అంటే కాఫీ తాగటమే కాకుండా దాన్ని ఒక బిస్కెట్ లాగా మనం తినేసే అవకాశం కూడా ఉంటుంది. అటువంటివన్నీ కూడా ఇక్కడ వాడబోతున్నాం. ఇట్లా అనేక రకాలైనటువంటి సస్టైనబుల్ ప్రోడక్ట్స్, ఈవెన్ మనం వాడేటటువంటి పెన్ను కూడా ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తూ ఉన్నాం. రీసైక్లబుల్ పేపర్తో తయారైనటువంటి పెన్స్నే మనం వాడబోతున్నాం ఈ సమ్మిట్లో. ఆ రకంగా జీరో వేస్ట్ ఇనిషియేటివ్కి ఆంధ్ర రాష్ట్రంలో ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ అనేది శ్రీకారం చుడుతా ఉంది. జియోస్టాట్ జాతీయ స్థాయిలో పేరు పొందినటువంటి జియోస్టాట్ కన్సల్టెన్సీ వారి యొక్క సహకారంతో సర్టిఫికేషన్ కూడా స్టార్ట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఒక జీరో వేస్ట్ ఈవెంట్గా ఈ ఈవెంట్ని కూడా సర్టిఫై చేయబోతున్నాం అని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. మరి
ఎందుకంటే ఏ టైం అయినా ఎనీ టైము మీ ప్రెస్ వారి ద్వారాగా నిజాన్ని నిర్భయంగా చెప్పిన ఏకైక వ్యక్తి మా పట్టాభి గారు. అటువంటి నాయకులు ఈవేళ విశాఖపట్నానికి స్వచ్ఛ భారత్ చైర్మన్గా మాకు రెండోసారి, నా టైంలో రెండోసారి జీవీఎంసీకి రావడం నేనైతే ముందుగా అన్నగారిని నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు కూడా ఆయన విజను ప్రజాస్వామ్యంగా ఒక రాష్ట్రం కోసం ఆలోచించే విధానాన్ని ఎప్పుడు కూడా ముందడుగుతో నడిపిస్తున్న పట్టాభి గారికి ఈరోజు కూడా ఏదైతే ప్రపంచ దేశాలు విశాఖపట్నానికి రానందుకు ప్రయత్నం చేస్తున్న మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ పండుగలు కూడా లెక్క చేయకుండా ఆ రాష్ట్రాలకు వెళ్ళి పెట్టుబడులు రప్పిస్తే కొంతమంది వ్యక్తులు రాష్ట్రం బాగుపడితే అందరూ బాగుంటారు. ఆ విధానాన్ని మార్చిన వ్యక్తులు చాలామంది విమర్శలు చేస్తున్నారు. వాళ్ళ విమర్శలు వాళ్ళకే తగులుతాయి. రేపు రాబోయే సమ్మిట్లో అన్నగారు మంచి విధానాన్ని తీసి ఏదైతే స్వచ్ఛ భారత్ విజన్లో విశాఖ ముందున్నందుకు ఈ ఏదైతే ప్రపంచ దేశాలు ఈవేళ విశాఖపట్నంలోకి వస్తాడో దీంట్లో కూడా విశాఖపట్నాన్ని జీరో వేస్ట్లో ముందుండాలని ఒక ప్రత్యేక దృష్టితో ఈవేళ రివ్యూ కూడా చేయడం జరిగింది. దీన్ని టోటల్ సబ్జెక్ట్ అంతా అన్నగారు మాట్లాడతారు, అందుకు అన్నగారు మాట్లాడాలనుకోవచ్చు.